హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా ప్రియతమా పార్ట్ 78 చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్, మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటేనే నేను స్టోరీస్ రాయడంలో మరింత ముందుకు వెళ్ళగలుగుతాను. ఇంకా ఈ పార్ట్లోకి వెళ్ళిపోదామా మరి? నా ప్రియతమా పార్ట్ 78. అద్వైత్ చిన్ని ఒకటైతే నీ కొడుకు పరిస్థితి ఏంటి అని ప్రియని అడుగుతాడు రవి. తన మనుషులకి రవిని కిడ్నాప్ చేయమని చెప్పి మైత్రి తనకి కావాలి ఏర్పాట్లు చేయమని మాలినికి కాల్ చేసి చెప్తాడు పవన్. మయూర్ని ఏడిపించాలని ప్రయత్నించి చివరికి అతని చేతిలో ఫూల్ అవుతుంది తనిషా. మైత్రిని ఎలా కిడ్నాప్ చేయాలో తెలియక తలలు పట్టుకున్నారు వినోద్, మాలిని. తర్వాత ఏం జరిగిందో చూసేద్దాం, వచ్చేయండి ఫ్రెండ్స్. ఎదురెదురు సోఫాలో కూర్చుని ఆలోచిస్తూ కూర్చున్నారు వినోద్, మాలిని. ఇలా ఎంతసేపు ఆలోచిస్తూ ఉంటే సమయం గడుస్తుంది కానీ పని అవ్వదు వినోద్. త్వరగా ఆ మైత్రిని కిడ్నాప్ చేసి తీసుకువచ్చే మార్గం చూడు అని అంది మాలిని. దానికోసమే ప్లాన్ రెడీ చేస్తున్నాను డియర్. అయినా అద్వైత్ భార్యని కిడ్నాప్ చేయాలి అంటే ధైర్యంతో పాటు పక్కా ప్లాన్ కూడా ఉండాలి. లేకపోతే ఆ రాక్షసుడి చేతిలో మన ప్రాణాలు పోతాయి అని భయంగా అన్నాడు వినోద్. అబ్బా, ఇదెక్కడ తలపోటు వినోద్. కిడ్నాప్ చేస్తే ఆ రాక్షసుడు చంపేస్తాడు, చెయ్యకపోతే ఈ రాక్షసుడు చంపేస్తాడు. ఏదేమైనా మన చావు మాత్రం కన్ఫర్మ్ అయ్యేలా కనిపిస్తుంది కదా అని ఏడుపు గొంతుతో అంది మాలిని. అదే నా భయానికి కూడా కారణం డియర్. మనం అనుకున్నంత ఈజీగా ఇది అయ్యేటట్లు లేదు. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. ఏదైనా తేడా వచ్చిందంటే అంతే సంగతులు అని భయంగా అన్నాడు వినోద్. అసలు ఇదంతా నీ వల్లే వచ్చింది. నిన్ను వెళ్ళి ఆ పవన్తో సున్నం పెట్టుకోమని ఎవరు చెప్పారు అని వినోద్పై అరిచింది మాలిని. ఇది మరీ బాగుంది, నువ్వే కదా పగ పగ అని నన్ను సాధించేశావు. అందుకే హెల్ప్ కోసం నేను ఆ పవన్ దగ్గరికి వెళ్ళాను. నాకేం తెలుసు అతను మన వీక్నెస్ని ఆసరాగా చేసుకుని మన నెత్తి మీదకెక్కి ఆడతాడని అని అసహనంగా అన్నాడు వినోద్. సర్లే, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు మనం ఇలా ఒకరిపై ఒకరు అరుచుకోవడం వల్ల వచ్చే యూజ్ ఏమీ లేదు. కానీ ముందు ఏం చేయాలో ఆలోచించు అని అంది మాలిని. దాంతో మళ్ళీ ఆలోచనలు పడ్డారు ఇద్దరు.
ఆఫీస్కి రెడీ అవుతూ, అరే అంకిత్ ఫస్ట్ డే ఆఫీస్ రా, కంగారు పడకుండా ఎవరికీ అనుమానం రాకుండా ఆ అద్వైత కృష్ణ పతనానికి ప్లాన్ చేయనాన్నా అని తనకి తాను చెప్పుకుంటూ బ్లూ కలర్ 3 పీస్ సూట్ వేసుకుని ఆఫీస్కి రెడీ అయి కిందకి వచ్చాడు అతను. అక్కడ అందరూ ఉన్నారు, ఒక్క మైథిలి తప్ప. అది చూసిన అతని పెదవులు నవ్వుతూ ఉన్నా అతని కళ్ళు ఆమె కోసం వెతుకుతూ, మనసు ఆమె కోసం ఆరాటపడుతూ ఉంది. కానీ ఎక్కడా అతనికి ఆమె కనిపించలేదు. వెళదామా అంకిత్ అన్న గోపాలరావు మాటతో ఆమె ఆలోచన నుండి బయటకు వచ్చి, హా వెళదాం డాడ్, కానీ ఒక కప్ కాఫీ తాగి ఆ తర్వాత బయలుదేరదాం అని అన్నాడు అంకిత్. ఆ మాటతో అతను వింతగా చూసి సరే రా అని చెప్పి వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు గోపాలరావు. కళ్ళతో ఆమెను వెతుకుతూనే వెళ్ళి సోఫాలో గోపాలరావు పక్కన కూర్చున్నాడు అంకిత్. ఆదమ్మ కాఫీ తేవడం, అది తాగడం కూడా పూర్తయిపోయింది. కానీ మైథిలి జాడ ఎక్కడా లేదు. ఏది ఈ పిల్ల? మొన్నటి వరకు బావా బావా అంటూ కుక్క పిల్లలా నాకు కూడా కూడా తిరిగింది. ఇప్పుడు మాట్లాడడం కాదు కదా, కనీసం కంటికి కూడా కనిపించడం లేదు. అరే తనకి తెలుసు కదా, నేను మైథిలిని చూడకుండా అయినా ఉండగలను, కానీ తనతో మాట్లాడకుండా ఉండలేనని తెలిస్తే ఇలా చేస్తుందా ఏంటి అని మనసులో అంకిత్ అనుకుంటూ ఉండగానే, ఇప్పుడు వెళదామా అని మళ్ళీ అడిగాడు గోపాలరావు. హా వెళదాం డాడ్, ఇంకేమీ పని లేదు కదా, వెళదాం మమ్మీ, అంతేగా, ఇంకా బయలుదేరవచ్చు కదా అని అన్నాడు అంకిత్. హా నాన్న వెళ్ళవచ్చు, ముహూర్తం కూడా చాలా బాగుంది అని అంది వరలక్ష్మి. వర్జం దుర్ముహూర్తం ఏమీ లేదు కదా మమ్మీ, కన్ఫామ్గా వెళ్ళవచ్చు కదా అని మళ్ళీ డౌట్గా ఆమెను చూస్తూ అడిగాడు అంకిత్. అతను ఎందుకు అలా అడుగుతున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తూ, హా నాన్న ఈరోజు చాలా మంచిది, వర్జం దుర్ముహూర్తం యమగండాలు లాంటివి ఏమీ లేవు, అటువంటి భయాలు ఏమీ పెట్టుకోకుండా నిర్భయంగా వెళ్ళవచ్చు అని అంది వరలక్ష్మి. ఇది వరకు అమ్మగారు దుర్ముహూర్తం అంటేనే ఏదో అనకూడని మాట అన్నట్లు అంతెత్తున ఎగిరిపడి ఆమెపై విరుచుకుపడే బాబుగారు ఈ రోజేంటి ఆయనే వర్జం యమగండం అని కొత్తగా మాట్లాడుతున్నారు అని మనసులో అనుకుంటూ అంకిత్నే అదోలా చూస్తూ ఉంది ఆదమ్మ. అయితే ఇంక లేటెందుకు, మనం వెళదాం డాడ్ అని పైకి చూస్తూ ముందుకు అడుగు వేసిన అంకిత్ అడుగులు మధ్యలోనే ఆగిపోయాయి. దాంతో అతను ఎటో చూడటం గమనించి అటువైపు చూశారు అందరూ.
Royal blue colour design wear sari కట్టుకుని, హెయిర్ లీవ్ చేసి, చేతి నిండా గాజులు, మొహంలో చిరునవ్వుతో కిందకి దిగుతూ ఉంది మైథిలి. ఆమెను అలా చూసిన అందరికీ దివి నుండి భువికి దిగివచ్చిన దేవకన్యలా అనిపిస్తూ ఉండటంతో వారిలో వారే ఆమెను చూసి మురిసిపోతూ ఉన్నారు. మన రిలేటివ్స్, నా ఫ్రెండ్స్ సర్కిల్లో బెస్ట్ అందమైన కోడలు నాకే దక్కిందండి. మైథిలి అందముందు ఎవరైనా సరే నిలబడలేరు తెలుసా అని ఎంతో గర్వంగా అంది వరలక్ష్మి. దాంతో అందరూ ఆమె వైపు చూశారు. అవును వరం, మైథిలిని అందాల పోటీకి పంపిస్తే తప్పకుండా తనే నెంబర్ 1 ప్లేస్లో నిలబడుతుంది అని నవ్వుతూ అన్నాడు గోపాలరావు. ఆ మాటలు ఏవి అంకిత్ చెవులకి చేరడం లేదు. ఆమె అందాన్ని చూస్తూ ఏదో మైకంలో తేలియాడుతూ ఉన్నాడు అంకిత్. కిందకి దిగిన మైథిలిని చూసి, ఎక్కడికైనా వెళుతున్నావా అమ్మా అని అడిగాడు గోపాలరావు. హా నాన్న, గుడికి వెళుతున్నా అని సమాధానం చెప్పింది మైథిలి. సరే తల్లి, వెళ్ళిరా, జాగ్రత్త అని అన్నాడు గోపాలరావు. హా నాన్న, అలానే ఒక్క నిమిషం ఉండండి, ఇప్పుడే వస్తాను అని పూజ గదిలోకి వెళ్ళింది మైథిలి. అంకిత్, నువ్వు కూడా గుడికి వెళ్ళి రావచ్చు కదా నాన్న, అసలే ఆఫీస్కి ఫస్ట్ టైం వెళుతున్నావు కదా, ఏ పనన్నా మొదలుపెట్టేటప్పుడు ముందుగా దైవ దర్శనం చేసుకుంటే అంత మంచి జరుగుతుందిరా అని అంది వరలక్ష్మి. ఆ మాటకి ఓకే మమ్మీ, అలానే వెళ్తాను అని అన్నాడు అంకిత్. అతను కాదు కూడదు అని అనకుండా ఒప్పుకోవడంతో అందరూ షాక్ అయ్యి అతని వైపు చూస్తూ ఉన్నారు. అప్పుడే పూజ గదిలోంచి అక్షంతలు తీసుకుని బయటికి వచ్చింది మైథిలి. అది చూసి ఏంటి తల్లి అది అని అడిగింది వరలక్ష్మి. తన చేతిలో ఉన్న అక్షంతలు గోపాలరావు వరలక్ష్మి చేతిలో పెట్టి, నన్ను దీవించండి నాన్న అని వాళ్ళ కాళ్ళ మీద పడింది మైథిలి. దాంతో మొహమాలు చూసుకుంటూ ఆమె తలపై అక్షంతలు వేసి చల్లగా ఉండు తల్లి అని ఆశీర్వదించారు ఇద్దరు. కానీ ఆమె అలా ఎందుకు చేసిందో వాళ్ళకి ఇంకా అర్థం కాలేదు. అది చూసిన అంకిత్ తన ఫోన్లో డేట్ చెక్ చేసుకుని, ఓ ఈరోజు మైథిలి బర్త్డే కదా, మర్చిపోయానే అని మనసులో అనుకున్నాడు. సరే నాన్న, నేను గుడికి వెళ్ళి వస్తాను అని అంది మైథిలి. ఆ మాటతో, నానా నీతో పాటు మైథిలిని కూడా తీసుకువెళ్తావా, ఒక్కతే ఏం వెళ్తుంది పాపం అని అడిగింది వరలక్ష్మి. తనకి కూడా ఆమెను తీసుకువెళ్ళాలి అని మనసులో ఉండడంతో త్వరగా రమ్మను, ఎక్కువసేపు వెయిట్ చేయడం నా వల్ల కాదు అని చెప్పి వెనక్కి తిరగకుండా బయటికి వెళ్ళిపోయాడు అంకిత్. తనకెందుకమ్మా శ్రమ, నేను ఏ ఆటోలోనూ వెళ్ళిపోయేదానిని కదా అని అంది మైథిలి. వాడు వెళ్ళేది గుడికే కదా తల్లి, వాడితో పాటే నిన్ను తీసుకువెళ్తాడు, అంతేకాని నీకోసం ప్రత్యేకంగా వాడు రావడం లేదు కదా, వెళ్ళు, వాడు ఎదురు చూస్తూ ఉంటాడు అని అంది వరలక్ష్మి. దాంతో కొంచెం భయంగానే అతను వెనక నడిచింది మైథిలి. రెస్టారెంట్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉన్నాడు సాత్విక్. అప్పుడే కాఫీ పట్టుకుని ఆ గదిలోకి వచ్చింది మను. ఆమెను చూసి రెస్టారెంట్కి వస్తావా మను అని అడిగాడు సాత్విక్. డిన్నర్కా లంచ్కా అని అతని వైపు ఒక వియ్య లుక్ ఇస్తూ అడిగింది మను. తల దువ్వుకుంటున్న సాత్విక్ ఆ మాట విని చిరాగ్గా తన చేతిలో దువ్వానను డ్రెస్సింగ్ టేబుల్ మీదకి విసిరి, అడిగిన ప్రశ్నకి ఒక్కసారి కూడా తిన్నంగా సమాధానం చెప్పవా నువ్వు? అన్నీ ఇలాంటి వంకర సమాధానాలే చెప్తావా అని అసహనంగా అడిగాడు. ఇది చాలా టూ మచ్ అబ్బా, నువ్వు అడిగిన ప్రశ్నలో క్లారిటీ లేకపోతే క్లారిటీ తీసుకుందామని తిరిగి ప్రశ్న అడిగాను, అది కూడా తప్పేనా? ఇలాగైతే నీతో కష్టం అబ్బా అని అంది మను. క్వశ్చన్ అడిగితే అందులో మీనింగ్ ఉండాలబ్బా, నేను లంచ్కో డిన్నర్కో నిన్నెందుకు తీసుకువెళ్తాను? అంతగా తీసుకువెళ్ళాలి అనుకుంటే విజయవాడ కృష్ణ బ్యారేజ్ దగ్గరికి తీసుకువెళ్తాను కానీ అని అన్నాడు సాత్విక్. అక్కడికా? అక్కడికెందుకు? అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి అతను చూస్తూ అడిగింది మను. అక్కడి నుండి నిన్ను కృష్ణానదిలో తోసి చంపడానికి అని అన్నాడు సాత్విక్. సీరియస్గా అతన్ని చూస్తూ, ఒకవేళ నీకు ఆలోచన వచ్చి నువ్వు నన్ను అక్కడికి తీసుకువెళితే ఆ కృష్ణానదిలో పడి చచ్చేది నేను కాదు, నువ్వే అని అంది మను. నాకు ముందే తెలుసమ్మా, నిన్ను పెళ్లి చేసుకుంటే చివరికి నాకు గమ్యస్థానం అదే అవుతుందని. ఈ విషయం ముందుగానే తెలుసుకుని నీ ఎక్స్ నీకు హ్యాండ్ ఇచ్చి జంప్ అయిపోయి బ్రతికిపోయి ఉంటాడు. పాపం ఎన్ని కష్టాలు పెట్టావో ఏంటో వాడిని అని అతని మీద జాలి చూపిస్తున్నట్లు మొహం పెట్టి అన్నాడు సాత్విక్. ఆ మాటకి అతనికి ఏ సమాధానం రాలేదు. ఏంటి మేడం గారు రీకౌంటర్ లేకుండా సైలెంట్గా ఉన్నారు అని మనసులో అనుకుని వెనక్కి తిరిగిన అతనికి కళ్ళ నిండా నీళ్లతో కనిపించింది మను. అది చూసి ఏమైంది మను అంటూ కంగారుగా ఆమె దగ్గరికి వెళ్ళాడు సాత్విక్. మైత్రిని మాలిని వినోదులు కిడ్నాప్ చేయగలరా? మైథిలి పట్ల తనకు ఉన్న ఫీలింగ్ ఏంటో అంకిత్ తెలుసుకోగలడా? మను ఎందుకు అంత బాధపడుతుంది? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.
అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ఇంక సెలవు తీసుకుంటున్నాను. మీ లహరి రాజశేఖర్. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye, have a nice day.